హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో వెజిటేబుల్ ఖిచడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బియ్యం నానబెట్టుకున్నానండి. పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఒక రెండు గంటల సేపులు ముందే నానబెట్టుకున్నానండి. అర గ్లాసు పెసరపప్పు నానబెట్టినాను. పీనీస్ ఒక అరకప్పు, ఆలు ఒక అరకప్పు ఉంది, క్యారెట్ ఒక అరకప్పు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లం పేస్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, టమాటా అంతా క్లీన్ చేసి కోసి పెట్టుకున్నానండి. పుదీనా అంతా పాత్ర పెట్టుకొని నూనె పోసుకున్నానండి. నూనె పోసుకొని నూనె పోసుకుందాము. ఎర్రగడ్డ వేసుకుందామండి. నూనె కాగిపోయింది. ఎర్రగడ్డ నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి ఎర్రగడ్డ బాగా ఫ్రై చేసుకుందాము. హోమ్ హోమ్ మేడ్ గరం మసాలా కొద్దిగా వేసుకుందాము. తెల్లగడ్డ అల్లం పేస్ట్ అండి, ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందాము. టమాటో టమాటా నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందాము.
ఇప్పుడు పెసరపప్పు వేసుకుందామండి. వేసి బాగా కలిపేస్తాము.
ఉప్పు వేసుకుందామండి. వేసి బాగా టమాటాలు బాగా ఉడికించుకుందాము. పసుపు ఒక అర స్పూన్ వేసుకున్నాను.
బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందామండి అంతా. పీనీసు, క్యారెట్, ఆలు బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకుందామండి. కొద్దిగా నీళ్లు పోసి కొంచెంసేపు బాగా ఉడికించుకుందామండి. ఒక పది నిమిషాలు ఉడికించుకుందాము. పుదీనా వేసుకుందాము, కొత్తిమీర, ఇలా బాగా అంతా ఉడికించుకొని
నాలుగు గ్లాసు నీళ్ళు పోసుకుంటున్నానండి. నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను, నాలుగు గ్లాసులు నీళ్ళు తీసుకోవాలా. నాలుగు గ్లాసులు నీళ్ళు వేసేస్తున్నాను. కొంతసేపు మూసి పెడదామండి. విసురు వచ్చేసిందండి. బియ్యం పోసుకుందాము. బియ్యం వేసేసి బాగా కలిపి కొంచెంసేపు మూసి పెడదామండి. సింపుల్గా వెజిటేబుల్ ఖిచడి ఇంతేనండి. ఇలా చేసుకుంటే టేస్టీగా బాగుంటుందండి. కొంచెంసేపు మూసి పెడదామండి. కిచిడి ఉడుకుతున్నా బియ్యం ఉడుకుతున్నాయండి. వెజిటేబుల్ ఖిచడి రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్లో పెట్టండి.